హలో గైస్, నేను మీ R K. Welcome to R K army fitness club. ఈరోజు టాపిక్ వచ్చేసి అందరు చాలామంది నాకు మెసేజెస్, కామెంట్స్ ఇవన్నీ చూస్తున్నాను నేను పర్సనల్గా చూ చూస్తున్నాను నేను. ఏంటంటే ఎస్ఎస్సి జీడీ కావచ్చు అండ్ అగ్నివీర్ కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అన్న ఏ షూ వాడాలని చెప్తున్నారు. వాస్తవానికి ఈ మధ్య కొత్త వాళ్ళు వచ్చి మన వీడియోస్ చూసి ఏదో ఈ షూ వాడండి ఆ షూ వాడండి అని చెప్పారు. Two thousand seven hundred rupees, two thousand eight hundred rupees shoes కలంజిలో వాడండి అని చెప్పారు. అది గ్రిప్ అనేది ఎట్లుంటుంది అనేది మీకు తెలుసు. కింద ఒక మ్యాట్ టైప్ వచ్చేసి కాకరకాయ సంథింగ్ ఒక కాకరకాయ ఉంటుంది కదా, దాని బొచ్చు ఎట్లుంటుందో సేమ్ అట్లా ఉంటుంది. సో అటువంటి షూ కాకుండా అదే కలాంజీలో two thousand two hundred and ninety nine rupees shoes నేను దాదాపుగా ఫోర్ ఇయర్స్ బ్యాక్ చెప్పిన, అంటే టూ థౌజండ్ ట్వంటీ సెప్టెంబర్లో అక్టోబర్లో చెప్పిన, టూ థౌజండ్ ట్వంటీలో చెప్పిన నేను నా షూ గురించి ఎవ్వడూ అప్పటి వరకు రివ్యూ చేయలే. నేను వాడినా కాబట్టి ఎక్స్పీరియన్స్తో ఒక షూ గురించి ఒక అథ్లెట్ తప్ప బయటోడు ఇంకా ఒక పర్సన్ యూట్యూబర్ ఎవ్వడు చెప్పలేడు. సో దాని గురించి నేను చూడండి, ఈ షూ చూస్తున్నారు కదా, two thousand two hundred rupees రా దగ్గర రా two thousand two hundred rupees ఈ షూజు. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి కలాంజీ, కలాంజీ బ్రాండ్. ఒకసారి దీన్ని టాప్ టు బాటమ్ మనం చూద్దాం ఈ షూ ఎట్లుంటుంది ఏందనేది. సో స్టైలిష్ లుక్ చూడొచ్చు మనం. ఆరెంజ్ కలర్ మార్క్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చేసి ఇది సిల్వర్ కలర్ టైప్లో ఉంది. మన కింద చూసుకున్నట్లయితే మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కింద బాటమ్ మనకు లెగ్ పడుతున్నప్పుడు, ఫుట్ పడుతున్నప్పుడు కింద మనకు ఎట్లుంది అనేది, గ్రిప్ ఎట్లుంది అనేది చూసుకోవాలి. గ్రిప్ చూసుకోవచ్చు మనం, చాలా స్టాండర్డ్గా ఉంది. చాలా షూస్కి ఎట్లుంటాయి అంటే కింద గ్రిప్ ఎట్లుంటుంది అంటే మన బొంగులు ఉంటాయి కదా, ఐడియా ఉందా మీకు, ఆ టైప్లో ఉంటుంది. సో ఈ గ్రిప్ మాత్రం సింపుల్గా ఈజీగా ఒక లెదర్ టైప్లో ఉంది మనకు. మనకు షూ మనం రన్ చేసేటప్పుడు ఇది పెట్టి గ్రిప్ కూడా మనకు బేస్ మీద పడ్డప్పుడు చాలా ఈజీగా బయటికి తీసుకొని వస్తుంది. సో అటువంటిప్పుడు ఇదే షూస్లో మనము మనం లోపల మ్యాట్ చూసుకున్నట్లయితే కూడా చాలా షూస్కి మనం మ్యాట్ చూడొచ్చు. సో ఈ మ్యాట్ ఏంటనేది చాలా మంచి, చాలా స్టాండర్డ్గా ఈ మ్యాట్ ఇచ్చిండు మనకు. మ్యాట్తో పాటు మనం దగ్గర మ్యాట్తో పాటు లోపల షూ మొత్తం లోపల మొత్తం డెప్త్లో చూసుకున్నట్లయితే, షూ లోపల చూసుకున్నట్లయితే ఒకసారి క్లారిటీగా చూడండి మీరు. ఏమవుతుందంటే ఇది ఉన్నా లేకపోయినా కింద ఒక కాపర్ టైప్లో ఇచ్చింది మనకు, అంటే కాపర్ ప్లేట్ ఎట్లా ఉంటుందో సో ఆ స్టైల్లో మనకు దీన్ని మంచి బేస్ ఇచ్చిండు అన్నట్టు. దీని గురించి ఎవరికి క్లారిటీగా తెలియదు. తెలియదు ఏదేదో వాగేసి రెండు వేల ఏడు వందల షూ వాడండి, రెండు వేల ఎనిమిది వందల షూస్ వాడండి కలాంజీలో అని చెప్పి చాలా మందికి ఏమవుతుందంటే ఒక షూ మనం ఒక పర్సన్ కొన్నాడు అంటే రన్నింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన టో అనేది ఏదైతే ఉంటుందో ఇది ఈ ఏరియా, ఈ టో అనేది ఇట్లా లేస్తుంటుంది. టో లేచి మళ్ళీ హీల్ మీద పడుతుంది. Long distance runners almost middle foot అంటే మిడిల్ ఫుట్ అంటే ఇది, మిడిల్ ఫుట్ అంటే ఇది, ఈ ఫుట్ మీద హీల్ పైన బరువు ఎక్కువ పడుతుంటుంది. ఫస్ట్ మిడిల్ ఫుట్ మీద పడ్డ తర్వాతనే హీల్ మీద పడుతుంది. సో ఆ టైంలో ఏం చేయాలంటే ఈ షూస్ అనేది బేస్ అనేది ఫస్ట్ ఇట్లా లేస్తుంటుంది.
మనకు ఆ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ షూలో ఏమవుతుంది అంటే, ఆగ్రా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ షూస్లో ఏమవుతుంది అంటే ఆ లెదర్ అనేది వంగదు, కింద ఇది వంగదు. గట్టిగా ఉన్నప్పుడు ఏమైపోతుంది, ఇక్కడ చూడ చూపించు దగ్గర, ఇక్కడ ఏదైతే ఫుట్ ఇది ఏదైతే ఉంటుందో ఈ ఫుట్ అనేది టోటల్గా ఈ ఇది ఏదైతే షూస్ ఇది వంగదో, అప్పుడు ఇది ఫ్రీగా ఏదైతే వంగదో ఆ టైంలో ఈ ఫుట్ అనేది కింద స్కిన్ అనేది కట్ చేసినట్టు అవుతుంది. ఇది గట్టిగా ఉండిపోతుంది. ఇది గట్టిగా ఉండిపోతే ఏమవుతుంది, కింద ఒక ప్లేట్ కట్టుకొని మనం రన్నింగ్ చేస్తుంటే ఎట్లుంటుంది, ఇది కూడా మనకు ఈ టో అనేది లేవదు కాబట్టి ఆ టైంలో కింద ఆల్మోస్ట్ పెయిన్ రావడం వల్ల ఇదంతా టైట్ అయిపోవడం వల్ల ఏమవుతుంది, షిన్ బోన్ పెయిన్, తర్వాత హ్యామ్స్ట్రింగ్ మజిల్ పెయిన్ ఇవన్నీ వస్తాయి అన్నట్టు నన్ను చూపి. సో ఇది అన్నట్టు ముచ్చట మీకు తెలియదు, కొద్ది దగ్గరికి రా, మీకు తెలియదు కాబట్టి ఈ షూ గురించి two thousand two hundred and ninety nine rupees ఈ షూ తీసుకోండి, గ్యారంటీ నేను ఇస్తా, వాడు కాదు. దాదాపు రెండున్నర మూడు సంవత్సరాలు వస్తుంది. S S C G D and Agniveer students ప్రాక్టీస్కి ఇది యూజ్ చేయండి. కాంపిటీషన్కి ఎట్లా అన్నా అంటే ఇది మంచిగా ఉంటే కాంపిటీషన్కి యూజ్ చేయొచ్చు. ఒకడొకడు నా స్టూడెంట్స్ దీని మీద ప్రాక్టీస్ చేసి బేర్ ఫుట్ మీద చేసారు. మన కల్వకుర్తి శివ ఐడియా ఉండొచ్చు, వాడు ట్రాక్ ఫస్ట్ వచ్చిండు ఖమ్మంలో, సో వాడిని చూడొచ్చు. సో అందుకోసమే ఎప్పుడే కానీ ప్రొఫెషనల్ అథ్లెట్స్ మాటలు నమ్మండి. నేను చెప్పింది అది. ఎవడు వాడితే ఆడు ఇంకొక స్పోర్ట్స్ అయ్యి ఉండి రన్నింగ్ గురించి స్కిల్స్. ఇప్పుడు నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బాక్సర్ని, నేను బాక్సర్ని వచ్చేసి రన్నింగ్ ఇట్లా వేయండి, కాలు ఇడికి లేపండి, కాలు మీదకి లేపండి, కాలు కిందకి ఎటు అంటే బాక్సింగ్ స్ట్రెచ్చింగ్ సపరేట్ ఉంటుంది, అథ్లెటిక్ స్ట్రెచ్చింగ్ సపరేట్ ఉంటుంది. అథ్లెట్స్కి వెయిన్స్ అనేది చాలా సెన్సిటివ్గా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బాక్సర్స్ అనేది చాలా స్టాండర్డ్గా ఎట్లా పడితే రఫ్గా ఉంటాయి. సో అథ్లెటిక్స్ అంటే రన్నర్స్. రన్నర్స్కి ఏమవుతుంది, ప్రతి ఒక్క వెయిన్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క ఏది పని చేయకపోయినా కానీ వాళ్ళు క్లారిటీగా రన్ చేయలేరు. సో అందుకోసమే మేజర్ ఇంజూరీస్ ఇంజూరీస్ కాకుండా మీరు మీరు అనేది ఇలాంటి షూస్ వాడాలి. ఇంకొకరు చాలామంది ఏమంటున్నారంటే సెగా షూస్ ఏడు వందలు ఎనిమిది వందలే వస్తుంది. అవును వాడండి, నో ప్రాబ్లం. కాకపోతే పదిహేను ఇరవై రోజుల్లో ఏమైపోతుంది, కింద బేస్ అనేది మీకు ఇంకా అసలైన ముచ్చటనే చెప్పలే నేను. ఈ లోపల బేస్ అనేది షూ వాడుతుంటే ఏమవుతుంది అంటే కిందికి మీదకి అయిపోతుంది. ఇది ఇది ఈ లోపల ఇటు సైడ్ కావచ్చు, ఒకసారి ఇది ఇటు సైడ్ కిందికి కావచ్చు, ఇటు సైడ్ కిందికి కావచ్చు, హీలింగ్ కిందికి కావచ్చు. అంటే ఇప్పుడు మనం ఇగో నేను ఫుట్ పెట్టినా, నేను ఫుట్ పెట్టినప్పుడు ఏమవుతుంది, కరెక్ట్ పర్ఫెక్ట్ ఇది ల్యాండ్ అనేది పర్ఫెక్ట్ ఉంది కాబట్టి ల్యాండింగ్ పర్ఫెక్ట్ చేసిన. ఈ షూస్లో కనుక ఒకవేళ మ్యాట్ అనేది కిందికి మీదకి ఉందనుకో, షూస్ అప్పుడు ఇగో ఇట్లా అవుతుంటుంది, ఇట్లా ఇన్నర్ అన్న పడుతుంది, అవుటర్ అన్న పడుతుంది. ఆ టైంలో ఏమవుతుంది, ఇంజురీ అయిపోతుంది. సో దానికోసమే నేను చెప్తున్నా, బేస్ పర్ఫెక్ట్ లేకపోతే మనం రన్ చేయలేము. సెగా షూస్ నేను వాడి నేను కొట్టినా అంటే ఒకడు కొడతాడు, ఒకడు కొట్టాడు. నువ్వు కొట్టినావని చెప్పేసి వాడు కర్రెగా ఉండని చెప్పేసి అందరు కర్రెగానే ఉండాలని రూల్ లేదు ఆడ. ఒకడు తెల్లగా ఉంటాడు, వాడు కర్రెగా ఉంటాడు, వాడు మీడియం ఉంటాడు, వాడు చామంతి కలర్ ఉంటాడు. సో ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అన్నట్టు. నేను ఎందుకు చెప్పినా ఈ షూ గురించి ఎందుకు చెప్పినా, టూ థౌజండ్ ట్వంటీ మన ఛానల్ స్టార్ట్ అయిపోయి టూ థౌజండ్ ఎయిటీన్ ఎండింగ్లో స్టార్ట్ అయింది.
టూ థౌజండ్ ట్వంటీలో ఈ షూస్ గురించి చెప్పిన. ఈ షూస్ గురించి చెప్పి దాదాపుగా నేను నాలుగు నాలుగున్నర సంవత్సరాలు అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లోనే చెప్పిన. టూ థౌజండ్ ట్వంటీలో కూడా కాదు నాకు తెలిసి, ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే చెప్పిన నేను. ఎందుకంటే కలాంజీ షూస్ వాడినా నేను రెండు విధాలుగా వాడినా. ఒకటి పదకొండు వందల షూ వాడినా, ఒకటి రెండు వేల మూడు వందల షూస్. అప్పుడు దీనికి తక్కువ ఉండే, పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలే ఉండే. రాను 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 యాభై వంద యాభై వంద పెంచుకుంటూ పోయారు. సో ఇది అన్నట్టు వీడియో ఎంత వచ్చింది మొత్తం డెప్త్.